దక్షిణ కైలాసం శ్రీకాళహస్తీశ్వర ఆలయంలో ప్రదోష నందిసేవ ఉత్సవం నేత్రపర్వంగా ఘనంగా నిర్వహించారు. ప్రదోష నందిసేవ ఉత్సవాన్ని పురస్కరించుకుని ఉమామహేశ్వర్ల ఉత్సవమూర్తులను ప్రదోష నందిపై ఉంచి భక్తులు శివనామస్మరణ నడుమ ప్రాకారోత్సవం వైభవంగా జరిపారు. ఆలయంలోని స్వామివారి ఆలయం వద్ద ప్రదోష నందిమూర్తిపై ఉమామహేశ్వర్ల ఉత్సవమూర్తులను కొలువుదీర్చి విశేష అలంకారాలు చేసి విశేష పూజలు జరిపారు. అనంతరం భక్తులు ప్రదోష నందిమూర్తిని మోసుకుంటూ శివనామస్మరణ చేస్తూ ప్రాకారోత్సవం చేపట్టారు. ఆలయ ఆవరణంలోని రాతి ధ్వజస్తంభం వద్ద ప్రదోషమూర్తులకు విశేష మంగళ వాయిద్య నీరాజనాలు సమర్పించారు. అనంతరం ఊరేగింపుగా తీసుకొచ్చి స్వామివారి ఆలయం వద్ద కొలువుదీర్చి ధూపదీప నైవేద్యాలు నివేదించి మంత్రపుష్ప నివేదన అనంతరం పూర్ణాహరతులు సమర్పించారు. ప్రదోష నందిపై ఉమాశంకర్లను దర్శించుకుని భక్తులు ఆధ్యాత్మిక ఆనందంతో పరవశిస్తూ శంభో శంకర అంటూ భక్తి ప్రపత్తులతో ప్రణమిల్లారు. ఈ కార్యక్రమంలో ఆలయ E O Nageswararao, temple chairman Anjuru Taraka Srinivasulu, temple inspector Hari Yadav, temple superintendent Nagabhushanam Yadav, వీఆర్ఓలు సతీష్ మాలిక్ తదితరులు పాల్గొన్నారు.